Hi, hi everyone. Uh, Bansal College, this is a co- great college from Kota, Rajasthan, and every year we celebrate usually like this. Ganapati ఉత్సవం మా పిల్లలు ఎంత బాగా సెలబ్రేట్ చేస్తున్నారు మీకు కనిపిస్తుంది. So they enjoy very lot, they feel a stress free, చాలా friendly environment and everyone will enjoy this Bansal classes. చాలా బాగా పిల్లలంతా మోటివేట్ చేసుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ ఒక స్ట్రెస్ ఫ్రీ ఎన్వైర్న్మెంట్లో పిల్లలు చదువుకోవడం జరుగుతుంది. We appreciate everyone. ఇక్కడ చాలా బాగా they are all growing very well, like have a bright future and having good growth and all, and we are taking care of them very well. Thank you.
అంటే ఎన్ని ఇయర్స్ నుంచి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు వినాయక చవితి అనేది మనకు బన్సాలీలో?
So actually this is a new branch which is established this year.
Hmm.
From past fifty years Bansal is running. Kota Rajasthan నుంచి బన్సాల్ మాకు యాభై సంవత్సరాల పైన నుంచే ఉంది, నడుస్తుంది. మన హైదరాబాద్లో ఇక్కడ మనం ముసరాంబాగ్లో ఇది ఫస్ట్ ఇయర్. అది ఫస్ట్ ఇయరే ఇంత బాగా పిల్లలు ఎంజాయ్ చేయడము, ఇంత బాగా సక్సెస్ఫుల్గా రన్ చేయడం మాకు కూడా చాలా చాలా హ్యాపీగా ఉంది.
సో మాకు మొత్తం ఫైవ్ బ్రాంచెస్ ఉన్నాయి. మియాపూర్లో ఒకటి, మాదాపూర్లో ఒకటి, హిమాయత్ నగర్లో ఒకటి, మా ముస్లాంబాగ్లో ఒకటి, మా చైతన్యపురిలో ఒకటి.
అండ్
సో హిమాయత్ నగర్ ఏమో టూ టూ ఇయర్స్ స్టార్ట్ అయింది. ఈ మిగతా బ్రాంచెస్ అన్ని కొత్తగా స్టార్ట్ చేస్తాం.
కొత్త స్టార్ట్ చేస్తాం. అండ్ ఫర్దర్ ఫ్యూచర్లో ఇంకా మేము ఇంకా నెక్స్ట్ ఇయర్కి ఇంకా త్రీ బ్రాంచెస్ మోర్ స్టార్ట్ చేస్తున్నాము, ఆల్రెడీ ప్రాసెసింగ్లో.
సో మాది ఆ, ఇది వచ్చేసి సౌందర్య గ్రూప్ అనే కంపెనీ వాళ్ళు స్పాన్సర్షిప్ చేస్తారు కోటా రాజస్థాన్ గురించి.
టోటల్ స్ట్రెంత్ ఎంత సార్?
మొత్తం అన్ని కాలేజెస్ కలిపి ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ strength వరకు ఉంటాం.
మీకు ఓవరాల్ అంటే ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఇప్పుడు సిక్స్ డేస్ కదా, సిక్స్ డేస్లో మీరు ఎలాంటి కార్యక్రమాలు తీసుకొస్తారు? పిల్లలకి అవగాహన కలిగించే విధంగా ఆ, పూజలు కానీ అన్నదానాలు కానీ ఇవేనా మీరు ఇక్కడ పెట్టిన దాని గురించి?
యా ఆబ్వియస్లీ మేము పిల్లలకి ప్రతి డే మార్నింగ్ వాళ్ళకి పూజ చేయించడం, పూజలో పిల్లల్ని కూర్చోబెట్టడం, అందులో <clears throat> మన కల్చర్ని వాళ్ళకి ఎస్టాబ్లిష్ చేయడం, చేయించడం, ఈ గణపతి ఉత్సవం అనేది ఎంతో ఇంపార్టెంట్ మన కల్చర్కి, ఇవన్నీ వాళ్ళకి తెలిసేలాగా మనం చేయించుకోవడం, అండ్ ప్రసాదాలు, మన ట్రెడిషన్ యొక్క ఇంపార్టెన్స్ ఇవన్నీ వాళ్ళకి నేర్పించడం జరుగుతుంది. At the same time how important the education is and how to grow up in the education అనేది కూడా మనం వాళ్ళకి ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది.
ఇక్కడ మనకు వినాయక చవితి అని చెప్పగానే లడ్డు చాలా ప్రాధాన్యత ఇస్తారు.
ఎస్,
సో ఇక్కడ మీరు లడ్డుని మీరు ఎలా ఆ, పిల్లలకి పంచుతారా లేకపోతే ఏమన్నా
అంటే
ఇక్కడైతే పంచుతున్నామండి అందరికి
వేలం పాట
yeah yeah
ఉమ్,
చిన్న
it's like occasion లాగా పిల్లలందరికీ వాళ్ళకి వాళ్ళ ఒక సెలబ్రేషన్ లాగా పిల్లలందరూ ఈ ఉత్సవాన్ని జరుపుకున్నారు కాబట్టి అందరికీ వాళ్ళందరికీ వచ్చేలాగా మేము వాళ్ళని డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము.
నిమజ్జనం ఎక్కడ ఆలోచిస్తారు మీరు?
సరూర్ నగర్లో నిమజ్జనం చేయాలని, సరూర్ నగర్ చెరువులో.
సరూర్నగర్ చెరువు.
అంటే మీరు అందరూ విత్ స్టూడెంట్స్ వెళ్తారా?
అవును, విత్ స్టూడెంట్స్ విత్ స్టూడెంట్స్ ఏం రారు, మేమే వెళ్తాము.
మీరు వెళ్ళి అక్కడ చేసేస్తారు. అంటే
వినాయక చవితి సందర్భంగా
మీరు చెప్పేటువంటి
సందేశం.
మేడం, మా డీన్ మేడం.
చెప్పండి.
సో సందేశం అంటే it's like a culture which we are estab we are running from so many centuries అన్నారు. సో మన మన వినాయకుడు, మన మన- మన దేవుడు, అ- అతని యొక్క ఇంపార్టెన్స్, మన కల్చర్ ఎస్టాబ్లిష్ చేయడం, ట్రెడిషనల్ వే ఆఫ్ వాళ్ళకి లెర్నింగ్ చేయించడం, చూపించడం, మ- ఇవన్నీ it's a sort of gathering of everything. ఆ ట్రెడిషన్ని మనం ఫర్దర్గా నెక్స్ట్ జనరేషన్స్కి ఇంప్లిమెంట్ చేయడము, యూనిటీగా ఉండడము, అందరూ కలిసి everyone, like see, everyone will be involved in this. There is no caste, no religion, no thing. Everyone are involved in celebrating very great unity. That's what we are establishing.
Why Bansali other than all institutions?
Yeah, because Bansal is very friendly. Bansal means friendly institute. There is no stress, there is no pressure. We'll just entertain the students and along with them we'll have a good, great education. We'll let them to extend into their uh, path in a very cool way. ఎలాంటి స్ట్రెస్ లేకుండా వాళ్ళని తీసుకెళ్ళడం అనేది it's our like great change here what we are doing.
And uh, one more point is like strength is only limited, not like too much crowd also. That is that is our motto to run Bansal.
How will be the study schedule uh, comparing to the Narayana, Sri Chaitanya like that? Uh,
We don't want to take the names, but like uh, ever, everyone has their own thing in like this.
mm,
But our one thing, like we have a D P P program going on every day. So whatever we prepare from day morning to evening, we'll be having the daily practice program. In that, and you want to add anything?
Yeah yeah ఎలాంటి స్ట్రెస్ లేకుండా వాళ్ళకి ముందు స్టడీ అవర్స్ అనేవి ఎక్స్టెండెడ్ టైమ్స్ అలా చేయించకుండా వాళ్ళకి కంఫర్టబుల్ అవర్స్లో క్లాసెస్ ఫోర్ ఓ క్లాక్కే క్లోజ్ చేసి ఆ తర్వాత వాళ్ళకి చిన్న స్టడీ అవర్స్లోనే మేము అన్ని ప్రిపరేషన్ చేయించుకుంటూ మా స్టడీ మా లెక్చరర్స్ని.
And we are even we are conducting uh, yoga classes also in the morning.
okay.
So students feel their stress free.
Mm. Nice. Okay.